కాంతు, ఏ కాంతు, అరే ఏమైనా ఇంకా లేవత్తలేదా?
అన్న, ఏంది? అన్న, రాత్రి కొంచెం ఫోన్ చూసి పండుకునేసరికి లేట్ అయింది.
ఇక ఎప్పుడు ఫోనే చూస్తావా? మరి ఆ కంకరను ఉసుకను అవన్నీ అగాధం ఉన్నాయి, వాటిని ఏమైనా చూస్తావా లేదా మరి?
ఏ చూస్తున్నానే, అన్ని చూస్తున్నా.
గదే మరి.
అన్ని చూస్తూనే ఉన్నా.
జర జాగ్రత్తగా చూడు, ఉసుకే మస్తు పిరం ఉన్నది. ఏందనుకుంటున్నావు, వాడు వారం రోజుల నుంచి చెప్తే ఓ రెండు ట్రిప్లు పోసిండు. గట్ల బాగా పిరం ఉన్నది ఉసుకే. జాగ్రత్త.
ఏ చూస్తానే, చూస్తా.
ఇగో నేను పని ఉన్నది కొద్దిగా హైదరాబాద్ దాకా పోయేస్తా, సాయంత్రం వరకు వస్తా గానీ జర జాగ్రత్త. ఆ?
అంత తోడుతూ ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. ఇల్లుకు సరిపోయినంత ఇసుకున్నది, ఏం తక్కువ లేదు. అబ్బా, ఇంత చాయ్ అన్న తాగత్తిగా. హాయ్ రా. అంత బాయ్ రా. అంత బాయ్నా?
అంత బాగే.
హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినావురా?
అరే, నిన్న నైట్ అయిందిరా.
నిన్న నైట్ అయిందా? హైదరాబాద్ నీళ్ళకి బాగా తెల్లబడ్డట్టున్నావు.
తెల్లగుండే ఏందిరా? నేను నల్లగున్నానా? ఇది పర్మనెంట్ కలర్ మొత్తం.
మా సాల్తీ, ఒకసారి అద్దం చూసుకో. నీ తెల్లటి మెరుపుకి అద్దం వలదిక్క.
అరే కాంతు, నేను నల్లగున్నానా అని పడకురా నువ్వు.
అరే పడక పడక నీ మీదనే పడాలి, ఎవరైనా చూస్తే నవ్వుతారు. ఎవరు లేరు.
చూసినవారా, మనల్ని మందలేకనే పోతుండా సంతుగాడు.
అరే సంతు, అరే సంతు, ఇట్లారా.
ఏ ఆగే అబ్బా, ఇది ఇంట్లో పెట్టేస్తా, మళ్ళీ ఒక్క నిమిషం ఆగు.
కొత్తగా లగ్గాపోయిందను షాపుకు లవ్ తిరుగుతున్నాడు.
ఊరానికి ఆయన పిల్లం ఏం అర్జెంట్ పని చెప్పిందో ఏమో.
సరే గాని నీకడ పని లేదు, ఎలా వట్టిగానే ఉన్నావు?
వట్టిగా ఎందుకున్నారా, మా సేటు దగ్గర పూటకు 200 సంపాదించుకుంటున్నా.
అరే బేకారు మాట మాట్లాడకురా నువ్వు.
కాంతగాడు ఇక్కడ ఉంటేనే మన పని తొందర అవుతుంది. వాడికి అత్తే మాత్రం తీయనియడు ఉసుకే.
అరే వాడు మళ్ళా అతను చూడరా.
అరే ఆడ అప్పంజలి మొత్తానికి మందులు ఇస్తాడేమరా.
అరే సంతు, అరే సంతు.
అరే ఆడ అట్లంటే రాడు కానీ, ఓ సంచులోడా, ఓ సంచులోడా ఇట్లారా, ఓ సంచులోడా, అరే సంచులోడా ఇట్లారా.
అన్న ఏదే గట్ల అంటున్నావు?
అరే సంతంతా రానోడు సంచుడు అనగా వచ్చిందేమరా?
అరే దానికి ఒక పెద్ద చరిత్ర ఉందిరా. మా చిన్నప్పుడు.
ఆ సరే గాని చరిత్ర భూగోళం మనకెందుకు, ఎందుకు పిలిచినావు చెప్పు, సంచి బరువైతుంది.
ఎటు పోతున్నావురా? రప్ప రప్ప పోయి రువ రువ రాబడుతుంది, ఏమో సంచిలో బాగా నింపుకోపోతున్నావు, ఏంది కథ?
ఏ ఏం లేదురా, పండుగ కదా పిండి తెస్తున్నా.
పోంగా ఉత్త బుగ్గలు పోయి రాంగ గాలి బుగ్గలు నింపుకొస్తున్నావు.
ఆ ఏంది మీరు చల్లగా నీడకుండి ఎన్నో మాట్లాడతారు, మోస్టో తెలుసు బరువు.
అవురా, అది ఏం పిండిరా? గారెల పిండా, సకినాల పిండా, లేకపోతే శనగ పిండి పట్టుకుపోతున్నావు?
ఆ మైదా పిండి.
నువ్వు మైదా పిండి అంటే నాకు ఎక్కడ కొడుతుందిరా. మా చిన్నప్పటి చరిత్ర ఏమంటావా?
అబ్బో అన్న చరిత్ర అద్దు ఏమద్దే.
అరే ఆ చరిత్ర ఏందో చెప్పురా నాకు.
ఏం లేదురా, మనోడు అంత చిన్నప్పటి నుంచి లేదురా, సంచులు జరగొట్టే చరిత్ర ఉంది మనోనికి.
ఇక్కడ నుంచి వస్తే ఆ రాజుగాడు కాంతగాడు ఇక్కడనే ఉంటారు, వేరే పాటు వచ్చి జారకూడదు.
సర్లేరా, వాని చరిత్ర మనకెందుకని, నాకు కొంచెం పని ఉంది, పోతున్నా నేను. ఆ?
సరే తీరా, నేను కూడా పోతా.
అన్న, ఆయి, ఆయి, ఆయి. అన్న, నీతో ఒక పని పడ్డది.
ఏం పనిరా?
ఫోన్లో రీఛార్జ్ చేయాలి, ఫోన్లో బ్యాలెన్స్ లేవు.
అవునా? నా దగ్గర ఎక్కడ ఉన్నాయిరా?
ఏ, మళ్ళీ ఎప్పుడన్నా పని చేసినప్పుడు ఇస్తాను కదా, ఫోన్లో రీఛార్జ్ చేయన్న.
అమ్మ. అదే మరి ఒక పని ఉంది, చేస్తావారా?
ఆ, చెప్పు.
చేస్తే నీకు ఫోన్లో బ్యాలెన్స్ చేపిస్తా.
ఆ, చెప్పే.
ఏం లేదు, అక్కడ ఇసుకున్నది మోద్దాం.
ఎవరిదే ఉసుకే?
మాదేరా. వేరేటోళ్ళు అయితే నిన్ను ఎందుకు రమ్మంటారా?
సరే అన్న, పో మరి.
దా, ఫోన్ తెచ్చుకో. దా.
అమ్మా, గంత ఉసుకుండే ఏమైంది? అరే కాంతు, ఏ కాంతు,
ఏమైంది?
అరే గంత ఉసుకుండే ఏమైంది?
ఆ, ఉసుకేనా? అవునే.
అరే కాంతు, గంత మంచిగా చెప్పోతి కదరా, నువ్వు ఇక్కడనే ఉన్నావు, ఉసుకంత ఏమైందిరా? అవురా, గంత పెద్ద కుప్పు ఉండే ఏం చేసినావురా నువ్వు? అరే పతాకం ఉండి గిట్టెట్ట చేసినావు?
ఏం లేదే, కొంతసేపట్ల షాయ్ తాగుతాను పోయినా, ఓ దోస్తు కలిసిండని మాట్లాడుకుంటున్నా.
ఆ. ఆ, ఇక ముచ్చట సంబరాన్ని నువ్వు అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉసుకోవడం ఆయనతో మాయం చేసిండు, మొత్తం తోడుకపోయిండు.
నిజమేనే, నేను అక్కడ ఉన్నంతసేపు ఓడు సంచి పట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఆ, ఇప్పుడు ఆయకొచ్చిందే, ఇది సంతు కాని పని.
ఆ? గంత ఉసుక తోడుకపోయిండా?
నిజమేనే.